Kamala gari vantalu స్వాగతం.
మోక్ష ఈరోజు సండే. ఈరోజు మనం మోక్షకి హాలిడే కాబట్టి జంతికలు తయారు చేసుకుందాం. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు సాల్టు, కారం, వాము, నువ్వులు, జీలకర్ర, ఆయిల్. ఆయిల్ కూడా వేసుకోవాలి పిండిలోకి. ఇవన్నీ కూడా ఎలా వేసుకోవాలో, ఎలా పిండి కలుపు.
ఈరోజు మనం నువ్వులతో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకుని చూద్దాం. ఈ చాలా రుచిగా ఉంటాయి, మురమురలాడుతూ మంచి ప్రోటీన్ కూడా పిల్లలకు చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో, ఈ పిండి కలుపుకోవటం కూడా వెరైటీగా ఉంటుంది, తప్పనిసరిగా చూడండి. పక్కా కొలతలతో ఈ జంతికలు తయారు చేసుకుందాం. ఈరోజు మనం ఏమేం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను కేజీ పిండి జంతికలు చేసుకునే కొలతలు చెప్తాను. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకుని కేజీ పిండికి ఒక లీటర్ వాటర్ మరిగించుకోవాలి. బాగా కడిపెళ్ళాడుతూ ఉండగా మనం తీసుకున్నవన్నీ కూడా వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. చూసారా? ఇప్పుడు మనం ఏమేమి తీసుకున్నామంటే వాము, సాల్టు, నువ్వులు, కారం, ఉప్పు, ఆయిల్ కూడా తీసుకున్నాం రెండు వందల గ్రాములు. సరిపడా ఉప్పు, కారం వేసుకుందాం. ఒక యాభై గ్రాములు వాము వేసుకుందాం. యాభై గ్రాములు జీలకర్ర వేసుకుందాం. నూట యాభై గ్రాములు నువ్వులు కూడా వేసుకుని మరుగుతున్నప్పుడు రెండు వందల గ్రాములు ఆయిల్ వేసుకుని బాగా వాటర్ని బాగా కలిపి పాత్రను దింపి కింద పెట్టుకోవాలి. కేజీ బియ్యం మరపట్టించుకునేటప్పుడు నూట యాభై గ్రాములు పచ్చిశనగపప్పు, నూట యాభై గ్రాములు మినపప్పు వేసుకుని పిటికెడు సగ్గుబియ్యం కూడా వేసుకుని పిండిని మెత్తగా ఆడించి పక్కన పెట్టుకున్నాం.
నేను పీసెస్ చూసుకోవాలి. నేను పీసెస్ చూసుకోవాలి.
ఇప్పుడు ఈ అన్నీ కలిపిన వేడి నీళ్ళు పాత్ర కిందకి దింపి పిండి పోసుకుని బాగా కలిసేట్టు కలపాలి. పిండిని బాగా మద్దించి కలపాలి. మనం చేత్తో కలుపుతానికి సరిపోదు, నువ్వులు హోల్స్కి సరిపోవు కాబట్టి, దిగవు కాబట్టి పిండిని పచ్చడి బండ కానీ పప్పు గుత్తి కానీ పెట్టి బాగా కలపాలి. ఎలా కలపాలో చూడండి. ఇలా కలుపుకోవడం వల్లే నువ్వులు కూడా దిగుతాయి, ఇబ్బంది పెట్టకుండా జంతికలు బాగా వస్తాయి. నేను చెప్పిన కొలతలతో పిండి కలుపుకోవడం వల్ల రుచికి రుచి ఉంటుంది, చక్కగా జంతికలు గిద్దకు దిగడానికి కూడా అనుకువగా ఉంటాయి. ఈ నువ్వులు జంతికలు మంచి రుచిగా తయారవుతాయి. ఈ నువ్వులు జంతికల్ని నేను మా అక్క సహకారంతోనే చేయగలిగాను. రుచిగా కూడా తిన్నాం.
ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని మనం జంతికల గిద్ద అంతా రెడీ చేసుకుందాం.
చూడండి, జంతికని ఇలా డైరెక్ట్ తిప్పేదానికంటే కూడా ఇలా అప్పక మీద కానీ ఇలా వేసుకుంటే కావాల్సిన సైజు వస్తుంది, షేప్ బాగుంటుంది. చక్కగా చిన్న చిన్నగా వేసుకుంటే రెండు మూడు జంతికలు ఒక్కసారిగా వేగుతాయి, తొందరగా పని అయిపోతుంది అన్నమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూడండి, చక్కగా వేగినవి. మనం ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకుంటే చల్లారాక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటే పదిహేను రోజులు ఇరవై రోజులు నిలవ ఉంటాయి. చూసారా, మొరమొరలాడే నువ్వుల జంతికలు రెడీ అయినాయి. చూస్తుంటేనే ఎంతో నోరూరుతుంది. కంటికింపు అయితేనే కడికి కడుపుకింపు అంటారు. అంత రుచికరమైన నువ్వుల జంతికలు మంచి ఈ నేను చెప్పిన పాళాలతో తయారు చేసుకుని తిని చూడండి. ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని పక్కన పెట్టుకుంటే రోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఒక్క జంతిక ఇచ్చినా వాళ్ళకి తిని ఆడుకుంటారు, హోంవర్క్లు చేసుకుంటారు. ఇలా తయారు చేసుకుందాం. మోక్ష ఏజ్ పిల్లలకి ఈ జంతికలు చాలా ఇష్టంగా తింటారు. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.